ఏపీలో ఎన్నికల వేడి, ప్రచారాల హడావుడి కొనసాగుతుంది. ఈ సందర్భంలో వివిధ సంస్థలు వెలువరిస్తున్న సర్వేలు కూడా ప్రజల్ని కొంత గందరగోళానికి గురిచేసే అవకాశం కూడా ఉంది. అసలు ప్రస్తుతం ఏపీలో ఈ ఎన్నికల పరిస్థితి ఎలా ఉంది, ఏ పార్టీ వైపు జనం మొగ్గు చూపుతున్నారనే విషయాన్ని సర్వేల ద్వారా మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ చీఫ్ ఎడిటర్ గారితో మాట్లాడి మనం తెలుసుకుందాం. నమస్తే సార్.
ఇక్కడ మనకి వారం రోజులే ఇంకా ఏపీలో మొత్తం కూడా వారం రోజులే ఇంకా పోలింగ్కి టైం ఉంది. అయితే ఈ సందర్భంలో మొత్తం కూడా అంటే ఒక కన్ఫ్యూజన్ ఏ విధంగా ఉంది, ఏ కూటమి వస్తుందా లేకపోతే అధికార వైసీపీ వస్తుందా అనేది అయితే ఇక్కడ అందరూ కూడా అటెన్షన్ క్రియేట్ చేసే పరిస్థితి ఉంది. దాంతో ఇప్పుడు రకరకాల సంస్థలు అయితే ఈ సర్వేలని విడుదల చేయడం జరిగింది. అయితే గ్రౌండ్ రిపోర్ట్కి ఈ సర్వేలు ఏ విధంగా ఉన్నాయి అనేది అయితే అందరికీ అనుమానాలు రేకెత్తిస్తున్న విషయం. అయితే దీంట్లో చూసినట్టయితే మొత్తానికి ఇక్కడ తాజాగా ఆత్మసాక్షి సర్వే అంటే 4వ తారీఖు దాకా మేము ఈ సర్వే చేశాము అనే ఈ సర్వే కూడా ఇంతకు ముందు సర్వేలకు భిన్నంగా మొత్తం కూడా అంటే ఒక రకమైన వైసీపీకి 48.5%, తర్వాత టీడీపీకి కూటమికి 46%, తర్వాత మొత్తం కూడా మిగతా ఎటు కూడా తేల్చుకోలేని వాళ్ళ సంఖ్య మొత్తం 3 నుంచి 5% దాకా ఉంది అనేది అయితే వాళ్ళు అంచనా వేస్తున్న పరిస్థితి. అయితే ఇంకో అదే సమయంలో రైజ్ అనే సంస్థ చేసిన దాంట్లో కూడా ఇక్కడ టీడీపీ కూటమికి 108 నుంచి 120 స్థానాలు వస్తాయి, వైఎస్ఆర్సీపీకి 34 వస్తాయి అనేది అయితే చెప్పడం జరిగింది. దీంతోనే ఇంకోటి తాజాగా మళ్ళీ ఆర్టీవీ కూడా ఒక సర్వే చేసింది. దాంట్లో కూటమికి 97 స్థానాలు ఇచ్చింది, తర్వాత వైసీపీకి 63 స్థానాల దాకా ఇచ్చింది. కాబట్టి ఇవన్నిటిని కూడా చూసినట్టయితే మనకి వీటన్నిటిలో కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో పోయిన అంటే ఇంతకు ముందున్న గ్రౌండ్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అంటే ఒక నెల రోజుల ముందు పరిస్థితికి ఇప్పుడున్న పరిస్థితికి కూడా పూర్తిగా తేడా కనిపిస్తుంది అనేది అయితే స్పష్టమవుతుంది. కాకపోతే ఇక్కడ ఏదైతే ఉన్నారో సైలెంట్ ఓటర్స్ ఎవరి వైపు అయితే మొగ్గు చూపుతారో వాళ్ళకే ఒక విజయం చేకూరుతుంది అనే పరిస్థితి అయితే ఇక్కడ మనకు ప్రధానంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ 2 to అంటే 3 నుంచి 5% ఓటర్స్ ఎటు తేల్చుకోలేక ఎటు చెప్పకుండా ఉన్న పరిస్థితి అయితే ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తోంది. వైసీపీ తనకి అంటే లబ్ధిదారులు ఎవరైతే సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి ఈ కంపల్సరీగా మనకి రూరల్ ఏరియాలో ఓటు కంప్లీట్గా పడుతుంది అనే ఒక ధీమాతో ఉన్నారు. అయితే అక్కడ ఈ లబ్ధిదారుల ఓట్ల పర్సంటేజీ ఒక 70% వాళ్ళకి ఉన్నా కూడా ఇంకో 30% అనేది డైలమాలో ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇక్కడ అర్బన్ ఏరియాలోకి వచ్చేటప్పటికి టీడీపీకి అర్బన్ ఏరియాలో ఓట్లన్నీ కూడా మాకే అనే ధీమాతో ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న దాంట్లో ఉన్న వాస్తవ పరిస్థితిని చూసినట్టయితే ఇక్కడ ఏపీలో ఎటు కూడా ఒక వేవ్ లేదు, అంటే ఇద్దరు కూడా తగ్గ ఫోర్ ఉన్నారు అనే పరిస్థితే అక్కడ ప్రధానంగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ కీలకమైన అంశాలు ఏవైతే ఉన్నాయో వీటిలో అంటే పెన్షన్ కానీ, లేకపోతే ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వీటి మీద ప్రచారం చేయటం, వీటన్నిటిని కూడా వాటిని ప్రభావం ఏ విధంగా ఉంటుంది అనే దాని మీద అయితే ఇప్పుడు రిజల్ట్ ఆధారపడి ఉండొచ్చు అనే పరిస్థితి ఉంది.
సార్, ఇప్పుడు మీరు అన్నట్టు పథకాల ద్వారా వైసీపీకి ఎక్కువ ఓట్లు వచ్చే అవకాశం ఉంది, అలాగే అర్బన్ ఏరియా టీడీపీ కూటమికి వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. నిజంగా పూర్తిగా పథకాలు వేసిన వాళ్ళు అందరూ వైసీపీకి వేస్తారంటారా? అలాగే అర్బన్లో ఉన్న మొత్తం అందరూ టీడీపీ కూటమికి వేసే అవకాశం ఎంతవరకు ఉందంటారు?
అయితే ఇక్కడ అదే విషయాన్ని కీలకంగా ఎన్నికల సరళిలో అదే విషయం అయితే కీలకంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పుడు రూరల్ ఏరియా అంటే ఈ రూరల్లో అందరికీ కూడా పథకాలు వస్తున్నాయి కాబట్టి అది కూడా మాకు మహిళలు మొత్తం కూడా 100% వేస్తారు అనే ధీమా అయితే వైసీపీలో కనిపిస్తుంది. అయితే అక్కడ వాళ్ళు బోల్తా పడతారా లేకపోతే అన్ని ఓట్లు ఉంటాయంటే ఎక్కడైనా సరే 100% ఓటింగ్ అనేది ఎవరైనా లబ్ధిదారు ఆ పార్టీ వాడు ఉండొచ్చు, ఈ పార్టీ వాడు ఉండొచ్చు, తర్వాత తటస్థ ఓటర్ కూడా ఉండొచ్చు. కాబట్టి 100% లబ్ధిదారులందరూ కూడా వేస్తారు అనే ఒక క్యాలిక్యులేషన్ అయితే తప్పే అవుతుంది. అయితే అదే క్రమంలో అర్బన్ ఓటర్లంతా కూడా వైసీపీకి పూర్తి స్థాయిలో అంటే అభివృద్ధి లేదు, సంక్షేమ పథకాలే పంచుతున్నాడు అనే దాని మీద అర్బన్ ఓటర్లంతా కూడా వైసీపీకి వ్యతిరేకం అనే కాన్సెప్ట్ కూడా సరిగ్గా కాదు. కాకపోతే ఇప్పుడున్న వాస్తవ పరిస్థితుల్లో అదే ఫ్యాక్టర్ అయితే ఏపీలో కొనసాగుతోంది. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు ఎటూ చెప్పలేని అంటే ఒక వేవ్ ఉంది అనే పరిస్థితి అయితే ఇప్పుడైతే లేదు. దాంతో పాటుగానే ఇక్కడ కూటమిలో ఉన్న మూడు పార్టీల మధ్య ఓట్ల బదలాయింపు అనేది కూడా కీలకంగా మారుతుంది. ఎందుకంటే ఇప్పుడు వాటిలో ఏ పార్టీకి అంటే మొత్తం కూడా మనస్ఫూర్తిగా వాళ్ళు కూటమిని అన్ని పార్టీలు మూడు పార్టీలు కూడా ఒక యునైటీగా అంటే మా యూనిటీగా వాళ్ళు ఓటు బదలాయింపు జరుగుతుందా లేదా అనేది అయితే ఇంకా కీలకమైన విషయంగా చెప్పొచ్చు. దాంట్లోనే ఇప్పుడు బీజేపీ అనుసరించే స్టాండ్ను బట్టి కూడా ఈ పరిస్థితి ఉంటుందనేది అయితే మనం చెప్పొచ్చు.
కరెక్ట్గా చెప్పారు సార్. ఇప్పుడు బీజేపీ విషయంలోనే అసలు ఏ విధంగా కూటమికి పూర్తి స్థాయిలో వాళ్ళు సుముఖంగా ఉన్నారా అన్న ఆందోళన కూడా వీళ్ళలో కొంతమంది నాయకుల్లో కనిపిస్తుంది. అదేవిధంగా వాళ్ళ పరిస్థితి కూడా కొంత ఇంచుమించు అలాగే ఉంది. అసలు దాని గురించి ఏ విధంగా నమ్మచ్చు అంటారు?
అంటే ఇప్పుడు బీజేపీ తెలుగుదేశం కూటమి అయితే ఏదైతే ఉందో ఈ janasena బీజేపీ తెలుగుదేశం కూటమిలో ఒక ఐక్యత ఎంత మటుకు ఉంది అనేది అయితే ఒక క్వశ్చన్ మార్క్గా ఇప్పటిదాకా ఉంది. అయితే దీంట్లో చూసినట్టయితే ఇప్పుడు ఎన్నికలు ఇంతకు ముందు దాకా కూడా నార్త్ మీద అంటే ఒక 3 ఫేసులు 4 ఫేసుల ఎలక్షన్ అయిపోయింది కాబట్టి ఇంతకుముందు నార్త్ మీద కాన్సన్ట్రేషన్ చేసిన బీజేపీ నాయకులు అయితే ఉన్నారో వాళ్ళు ఈ ఆఖరి సమయంలో అమిత్ షా కానీ మోడీ కానీ ఈ సభలు వీటన్నిటిని కూడా నిర్వహించటం, నిన్నటి ఈ మామూలు ధర్మవరం సభలో అమిత్ షా మాట్లాడిన మాటలు చూసినట్లయితే తాము అసలు తెలుగుదేశంతో పొత్తు ఎందుకు పెట్టుకున్నాము అనే దాని మీద అయితే ఒక క్లారిటీ ఇవ్వటం జరిగింది. దాంతో పాటుగా అంటే jagan ని డైరెక్ట్గా అటాక్ చేసే పని అయితే ఇంతకుముందు మోడీ చిలకలూరుపేట సభలో చేయలేదు కాబట్టి ఇప్పుడు అమిత్ షా ఆ విధమైన ఇది చేశాడు. కాబట్టి ఈ అమిత్ షా సభ నుంచి పూర్తి స్థాయిలో అటాకింగ్, బీజేపీ అటాకింగ్ మొదలైంది అనేది అయితే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఒక బూస్ట్ అంటే తెలుగుదేశం కానీ మిగతా కూటమి ఓటర్లందరికీ కూడా ఈ శ్రేణులందరికీ కూడా ఒక బూస్ట్గా ఈ అమిత్ షా స్పీచ్ అయితే పనిచేసింది అనేది అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు. దీంతో పాటుగా ఒక క్లారిటీ ఇవ్వటం జరిగింది. అమరావతి పూర్తి స్థాయిలో అమరావతి రాజధానిగా ఉంటుంది రాష్ట్రానికి అనే ఒక క్లారిటీ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా పోలవరం విషయంలో కూడా వచ్చే అంటే కూటమి అధికారంలోకి వస్తే 2 సంవత్సరాల్లో పోలవరాన్ని పూర్తి చేస్తామనేది కూడా అమిత్ షా క్లారిటీగా చెప్పడం జరిగింది. కాబట్టి ఒక రకమైన అంటే హామీలని ఇస్తూనే ఒక మా దగ్గర ఒక కన్ఫ్యూజన్ లేదు అనేది రాష్ట్రానికి కేంద్రానికి అంటే తెలుగుదేశానికి బీజేపీకి మధ్యన ఒక గ్యాప్ లేదు అనే దాన్ని అయితే అమిత్ షా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ ప్రభావం కూడా అంటే ఇప్పుడు ఈ 2 రోజుల్లో మోడీ మాట్లాడే మాటలు వీటన్నిటి మీద కూడా అంటే ప్రధాని మాట్లాడే మాటలు కూడా పూర్తి స్థాయిలో ప్రభావితం అవుతాయి. కాబట్టి వీటన్నిటితో కొంత తెలుగుదేశంలో అయితే జోష్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
అదేవిధంగా బీజేపీ వరకు బాగా చెప్పారండి. దాని తర్వాత janasena విషయంలో కూడా వీళ్ళు 21 చోట్ల పోటీ చేస్తున్నారు, వాళ్ళు మిగతా చోట్ల పోటీ చేస్తున్నారు. ఇలాంటి సందర్భంలో ఓట్ల బదలాయింపు జరగడంలో అది సక్రమంగా జరిగే అవకాశం ఉందంటారా, లేదంటే టీడీపీ కానీ janasena కానీ వెనుకబడే అవకాశం ఉందంటారా? ఎందుకంటే పూర్తి స్థాయిలో సమానంగా లేరు.
అయితే ఇక్కడ janasena విషయానికి వచ్చేటప్పటికి janasena మొదటి నుంచి కూడా, అంటే ఇప్పుడే కాదు, అంటే మొదట నుంచి అటు ప్రారంభం నుంచి కూడా ఇంతకుముందు ఒక వెయిట్ చేద్దామని 2014లో అక్కడ పోటీ చేయకుండా ఉంది. 2019లో సొంతంగా పోటీ చేసి తను అసలు ఏం చేస్తుంది, తన పరిస్థితి ఏంటి అనే ఒక పరీక్షించుకుంది. కాబట్టి ఇప్పుడు janasena ని అంటే pawankalyan అధ్యక్షుడు pawankalyan చెప్పేది ఏంటంటే తన టార్గెట్ ఇంకా ముందుంది, పరిస్థితి 2029 దాకా కూడా నా టార్గెట్ ఉంది అనే పరిస్థితిలోనే ఉన్నాడు. కాబట్టి అందుకే సీట్ల విషయంలో 24 అంటే ఎక్కువ తీసుకొని గెలవలేని పరిస్థితి ఉండకూడదు. ఎందుకంటే ఓట్ల బదలాయింపు జరుగుతుందా జరగదా అనే ఒక క్వశ్చన్ మార్క్ ఉంది. కాబట్టి దాంట్లో 21 స్థానాలకే తను వదులుకోవటం, 2 పార్లమెంటు స్థానాలనే తీసుకోవటం, ఇదంతా కూడా అంటే కూటమిలో ఒక బలమైన పార్టీ తెలుగుదేశం కాబట్టి దానికే ప్రయారిటీ ఇవ్వాలి అనేది అయితే అటు బీజేపీ కానీ ఇటు janasena నిర్ణయించుకున్నాయి. కాబట్టి బీజేపీ విషయానికి వస్తే జాతీయ స్థాయిలో మొత్తం దానికి ముఖ్యం కానీ రాష్ట్రం అనేది ఒక ఇంపార్టెంట్ కాదు. కాబట్టి janasena కి ఒక వైసీపీని ఓడించినట్లయితే భవిష్యత్తులో తనకి కూడా ఒక మైలేజ్ దొరుకుతుంది అనే ఉద్దేశం ఉంది కాబట్టి రాజీ పడ్డారు. దాంట్లో ఒక కన్విన్స్ అయితే చేయగల మొదట్లో వైసీపీ మొదట్లో janasena తక్కువ సీట్లు తీసుకుంది అనే ఒక వాదన వచ్చినా కూడా తరువాత అయితే వైసీపీ కేడర్, అదే janasena కేడర్ కూడా దానికి ఒక సంతృప్తి చెందినట్లే కనిపిస్తోంది. ఇప్పుడైతే ఉన్న గ్రౌండ్ రియాలిటీ చూసినట్టయితే ఉమ్మడిగానే మొత్తం కూడా అసంతృప్తుల్ని కొంత ఇంచుమించుగా 16 స్థానాల్లో రెబల్స్ ఉన్నా కూడా, అంటే కూటమిలో 175లో మొత్తం పోటీ చేసిన దాంట్లో 16 స్థానాల్లో రెబల్స్ వీటన్నిటిలో కూడా బెడద ఉన్నా మొత్తం మీద అయితే ఒక కూటమిలో అయితే యూనిటీ అనేది అయితే కొంత కనిపిస్తుంది. ఇదే జోష్ ఈ వారం రోజులు కూడా కొనసాగితే కొంత మార్పు టగ్ ఆఫ్ వార్ ఉండే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
ఆంధ్రప్రదేశ్లో ప్రధాన సమస్యలైన